అన్న ఐతిప్పటి నేను అడుగుתי కారు నాకు అన్న చెల్లె ఎప్పుడు అన్న తాలి ఎత్తుకొనేటంటే ఏతది తల దించుకున్నా అసలే చేయాలి సరే అడిగాం తడికిన తర్వాత చెప్తాను ఏంటలే అన్న అన్న దగ్గర మొబైల్ యాప్ హ్ అడిగిన తర్వాత ఆర్మం చేస్తారండి

ఒక్క నిమిషం వెంకనన్ను అడుగుదాం అన్న ఈయన పెళ్లి చేసుకోవాలా లేదా అంటే తాడించిన ఎద్దులేకొత్తవాడు ఈయన పెళ్లి చేయాలన్నా ఒక్క మాట చెప్పాను అన్న ఈ పెళ్లి పెళ్లి చేసుకుంటా ఉండే అంతే పెళ్ళు ప్రపంచంలో

सो मच सर मेरा मेरा डोलर नंबर वन बट इ एम सो हैप्पी गवर्नमेंट थैंक यू थैंक यू सो मच सर थैंक यू थैंक यू थैंक यू थैंक्स फॉर कमिंग मी इतने में ఉండాలి اصلا మీ లక్కన వేసుకోవచ్చు మీరు లక్కన చేసుకుంటే ఎందుకు చేసుకోవట్ని పంచాయతీ కోసం అంటున్నాను లే లే థాంక్యూ అండ్ రోజరా యు కసీ ఆఫ్టర్ వెరీ వెరీ లాంగ్ జానీ మాస్టర్ వెరీ గ్రౌండ్ అప్రషియేషన్ అజెండా సో అందరికీ పేరు పేరునా थैंक यू सो मच फॉर बीइंग दिस इवेंट एंड सपोर्टिंग नागेश एंड बायक एंड हबी थैंक यू सो मच फॉर लाइंस अलोंग

సో అందరూ అడుగుతుంటారు ప్లేస్ తల్లి రాకేష్ నీ వెంటనే జరుగుతున్నారా కదా ఆలేదేంటంటే నాకు ఫోన్ చేశానమాట అన్న ఇంకా రాలేదేంటి అని చెప్పడానికి చాలా మంది జరుగుతున్నారంటే మేము అందరూ జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొన్ని సార్లు రావడం లేట వచ్చమో కానీ రావడం మాత్రం పక్క ఫైక్ యూకేస్ ఓకే మా సుధీర్ కాబట్టి తన వచ్చి మెమిక్రీను వెంట్రాక్ ప్రేజప్ చేసేవాళ్ళు సో అక్కడి నుంచి పరిచయం సో అక్కడ నుంచి తన కెరీర్ ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి జబర్దస్త్ లోని ఒక టీమ్ లోని కంటెస్టెంట్ జాయిన్ అయ్యి తర్వాత టీమ్ లీడర్ అయ్యి తర్వాత ఇక్కడ ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా రిలీజ్ చేస్తారంటే బాబు లక్ష అది ఇన్స్పైరింగ్ జర్నీ రాకేష్ వెరీ బెస్ట్ అండ్ బాండ్ ప్లేస్ అంటే జబర్దస్త్ చేస్తాడు సేపు బాగానే ఉంది రాకేష్ లైఫ్ ఒక లక్ష్మీదేవి వచ్చింది సినిమా యూస్ ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది సినిమా రిలీజ్ చేస్తానండి ఆ లక్ష్మీజీతో పాటు డబ్బులు కూడా కి తిరిగి రావాలి కొన్ని ప్రొడ్యూసర్స్కి ఐ మీన్ డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళందరూ కూడా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే తన కష్టాన్ని దగ్గరలోంచి కన్నా జబర్దస్త్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడ్డారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసు సో ఐ రియలీ అప్ యు రాకేష్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఫర్ హ్యావింగ్ మీ ఇయర్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ టు ద హోల్ టీమ్ రేపు సినిమాని థియేటర్స్ లో తప్పకుండా చూసి నచ్చితే పది మందికి చెప్పారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఏమైనా తప్పులు మాటలు క్షమించండి చేయించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ నోట్లో ఏ మాట అయినా నాని ముందు మన నమస్కారం మాట్లాడుతాను అయితే